అమ్మ మనమే చేసేసామండి.
హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel.
So మొన్న అయితే లిస్ట్ రాశాను కదా ఏమేమి అవసరమో ఏంటని చెప్పేసి. సో చింతపండు, ఆవు నెయ్యి, ఈ ఆవు నెయ్యి అయితే హాఫ్ కేజీ, ఇది త్రీ ఫిఫ్టీ పడిందండి, ప్యూర్ అని చెప్పేసి అన్నాడు ఆయన. ఇది వచ్చేసి పూలదండలు, కొబ్బరికాయలు.
సో ఈ వీడియోలో ఏంటంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజు నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను, పూజ ముందు రోజు నేను ఏ ఏ పనులు చేసుకుంటాను అన్నది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ మనం పూజ చేయాలంటే పూజకు కావాల్సిన సామాగ్రి కావాలి కదా. సో అవన్నీ కూడా నేను ఇక్కడ లిస్ట్ అవుట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో నార్మల్గా పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా మనం ఇంట్లో ఉంటాయి, బట్ వేరేవన్నీ కూడా ఉంటాయి కదా, తమలపాకులు, పువ్వులు, కొబ్బరికాయలు అవన్నిటిని కూడాను ఇట్లా రాసుకుంటే ఏంటంటే మనకి ఏది మర్చిపోకుండా అన్నీ వస్తాయి.
ఇప్పుడే ఇగోండి ఇవన్నీ కొనుక్కొని అయితే వచ్చినాము. సో మొన్న అయితే లిస్ట్ రాశాను కదా ఏమేమి అవసరమో ఏంటి అని చెప్పేసి. సో దాని ప్రకారంగా అన్నీ తీసుకొచ్చుకున్నాను.
సో
కొబ్బరి కొబ్బరికాయలు, పువ్వులు పువ్వులు అయితే చాలా రేటు ఉన్నాయి. నేను ఒక ఫోర్ డేస్ ముందే తీసుకున్నాను అనమాట, హండ్రెడ్ రూపీస్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం తమలపాకులు, వక్కలు, ఇవి వచ్చేసి తాంబూలంకి ఇవ్వడానికి బ్లౌజ్ పీసెస్. అండ్ అలానే సో కొంచెం బియ్యము, పరమన్నం అవన్నీ వండుతాం కదా ప్రసాదాలకి. సో నేను వాడుకునే బియ్యం, రోజు యూజ్ చేసిన బియ్యం యూజ్ చేయను అనమాట, ఎందుకంటే మనం ముడుతూ ఉంటాం కదా అన్నీ కూడాను. సో అందుకని చెప్పేసి సెపరేట్గా ప్రసాదంకి వాటికి అన్నట్టుగా సపరేట్గా కొంటాను. అండ్ అలానే కలశం కింద కూడా వేస్తాం కాబట్టి ఈ బియ్యం యూజ్ చేస్తాం. తర్వాత షుగర్, కొంబు శనగలు తాంబూలంకి, చింతపండు, ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యి అయితే హాఫ్ కేజీ, ఇది త్రీ ఫిఫ్టీ పడిందండి, ప్యూర్ అని చెప్పేసి అన్నాడు ఆయన. ఇది వచ్చేసి పూలదండలు, కొబ్బరికాయలు, వచ్చేసి ఏంటిది బత్తాయిలు, ఫ్రూట్స్, ఇంకా దానిమ్మ, యాపిల్ కూడా తీసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో ఇవి ముందు రోజు ఇట్లా ఇవన్నీ కూడా సెట్ చేసుకున్నాను.
ఏదైనా అంటే పూజా సామాగ్రి చాలా ఇంపార్టెంట్ కదా. అప్పటికప్పుడు మనం వెతుక్కోకుండా ఆ పంచపాత్రని, హారతిని అట్లా వెతుక్కోకుండాను నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. సో అట్లా ఫోర్ డేస్ ముందుగానే నేను ఈ ఇత్తడి రాగి సామాన్లు వాష్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో దేంతో అంటే చింతపండు ఇంకా పీతాంబరి ఈ రెండింటితోటే వాష్ చేశాను, మంచిగా వచ్చినాయి చూసారు కదా తెల్లగాను. సో వీటిల్లో ఉన్న ఒక ఇదేంటంటే ఎంత బాగా పామితే ఎంత బాగా తలతల మెరుస్తాయో అంత వెంటనే త్వరగా మచ్చలు మచ్చలుగా కూడా అయిపోతాయి అన్నమాట. సో ఇమ్మీడియట్గా అవి తడిగా ఉన్నప్పుడే మనం ఒక మంచి పొడి క్లాత్, మెత్తని క్లాత్ తీసుకొని వాటిని మంచిగా వైప్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట, వాటర్ ఏవి ఉండకుండా. అప్పుడు మనకి మచ్చలు ఏవి పడకుండా నీట్గా పూజ రోజుకి మంచిగా మెరుస్తూ ఉంటాయి. ఓకేనా. అండ్ సిల్వర్ సామాన్లు వచ్చేసి ఆ ముందు రోజు నేనైతే వాష్ చేసుకున్నాను. సిల్వర్కి పెద్ద టైం పట్టదు కదా, సో మంచిగా లిక్విడ్ వేసి సబీ ఏంటి సబీనాతో వాష్ చేసుకుంటే తెల్లగా వచ్చేస్తాయి. అందుకని ముందు రోజు అవి సిల్వర్ పనులు చేసుకున్నాను. అండ్ రాగి ఇత్తడి వచ్చేసి ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాకే చేసుకున్నాను, ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువగా ఉంటాయి కదా, సో ఆ రోజు మళ్ళీ టైం అంతా సరిపోదు అని చెప్పేసి ఫోర్ డేస్ బ్యాకే నేను ఈ క్లీనింగ్ ప్రొసీజర్ అంతా చేసుకున్నాను అనమాట. సో చేసుకున్నాక తుడవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నా పూజ సామాగ్రి క్లీన్ అయిపోయింది, అలానే కావాల్సినవన్నీ కూడా తెచ్చేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ క్లీనింగ్ చేసుకుంటున్నాను అనమాట. సో క్లీనింగ్ ఎప్పుడు కూడాను నేను ముందు రోజే నేను నీట్గా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. హౌ హౌస్ అంతా కూడాను, అంటే ఫస్ట్ తుడిచేసుకొని మాప్ అదంతా పెట్టేసుకుంటాను. మరుసటి రోజు అంటే పూజ రోజు మనం ఈ క్లీనింగ్ ప్రొసీజర్ అంతా పెట్టుకున్నాము అంటే చాలా హడావిడి అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఒక పక్క ప్రసాదాలు చేయాలి, ఒక పక్క కలశం అలంకరణ, పీఠం అలంకరణ అదంతా చేయాలి, అమ్మవారి అలంకరణ అలంకరణ చేయాలి, దాంతోపాటు ఇంకా పూజ అదంతా ఉంటుంది కదా ప్రొసీజర్ అంతాను. సో ఆ రోజే ఈ తుడుపు తుడవడాలు, మాపింగ్లు ఇవన్నీ పెట్టుకోవాలంటే చాలా లేట్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి నేను ముందు రోజే ఎప్పుడు కూడాను తుడవడం, మాపింగ్ పెట్టుకుంటాను అనమాట. సో నీట్గా ఫస్ట్ తుడిచేసుకొని, దులిపేసుకొని, తుడిచేసుకొని మాప్ కూడా పెట్టేసుకుంటాను. సో అలా అయితే మరుసటి రోజు ఏంటంటే మనం లైట్గా లేచిన వెంటనే ఆ పాస్ ఇల్లు ఏదైతే ఉంటుందో అది తుడిచేసుకుంటే మనకు సరిపోతుంది, మాపింగ్ అదంతా ఏమీ అవసరం లేదనమాట. సో నేను ఎప్పుడు కూడాను ఏ పూజ ఉన్నా కూడాను ఇదే ఫాలో అవుతాను. మీరు కూడా ఇదే ఫాలో అవుతారా, లేదంటే మీరు మార్నింగ్ తుడుచుకుంటారా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి డెకరేషన్. ఏదైనా ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు వరలక్ష్మి వ్రతంకో వినాయక చవితికో మనం చిన్నపాటి డెకరేషన్ అయినా చేసుకుంటాం కదా. సో ఆ డెకరేషన్ ఏ ఏది చిన్నదామని పెద్దదామని ఏదైనా కూడాను ముందు రోజు చేసుకుంటేనే బెటర్ అన్నమాట. సో మరి ఆ రోజు చెయ్యాలి అనుకోవడం అన్నది టైం వేస్ట్. సో ముందు రోజు డెకరేషన్ అనేది చేసుకోవాలి. సో నేనైతే పెద్ద డెకరేషన్ కాదు, లైట్గా డెకరేషన్ చేద్దామని చెప్పేసి ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయినాక మళ్ళీ స్నానం అదంతా చేసుకొని వచ్చి డెకరేషన్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో డెకరేషన్ అంటే పెద్దగా ఏదో చేసేస్తున్నానని ఊహించుకోకండి, చాలా మినిమలిస్టిక్గా ఆ దేవుడు పక్కన నాకు ప్లేస్ ఉందన్నమాట. సో నేను అక్కడే నేను పెడుతున్నాను మా అమ్మవారిని, ఎందుకంటే అది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. సో అందుకని చెప్పేసి సో ఆ కర్టెన్ దగ్గర ఒక మంచిగా నా దగ్గర ఒక పట్టు క్లాత్ ఉందన్నమాట. సో దాన్ని కొంచెం పెట్టేసి అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం ప్లాస్టిక్ ఫ్లవర్ గార్లాండ్స్ ఉంటాయి కదా, సో వాటితోటి చిన్నగా డెకోర్ చేద్దామని అనుకున్నాను అంతే. సో అది కూడా అప్పటికప్పుడే అనుకున్నాను, లేదు అనుకుంటే ఇప్పుడు మనకి పెద్దగా బనానా లీఫ్ అలాంటివి కర్టెన్స్ వస్తున్నాయి కదా, సో అలాంటిది ఏదైనా పర్చేస్ చేసుకుంటే ఇంకా ఈజీ అయిపోతుంది అండ్ ఇంకా బాగా గ్రాండ్గా లుక్ ఉందును. బట్ నాకు ఆ థాట్ ముందు రాలేదు, సో అందుకని నేనేం కొనుక్కోలేదన్నమాట అట్లాంటిది. సో మరీ సింపుల్గా ప్లెయిన్గా ఉండకుండా ఇట్లా కొంచెమైనా ఉండాలి అన్నట్టుగా సో ఇలా పెట్టుకున్నాను. ఎలా ఉంది అన్నది నేనైతే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఫ్లవర్స్ అయినా ఫ్రూట్స్ అయినా లేదంటే ఏదైనా పూజా సామాగ్రి అయినా కూడాను ముందు రోజు తీసు కొనుక్కుంటే కనుక మనకి డబల్ ట్రిపుల్ రేట్స్ ఉంటాయి కదా. సో అందుకని మేక్ ష్యూర్ మీరు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందుగానే ఫ్లవర్స్ అవి పర్చేస్ చేసుకొని ఫ్రిడ్జ్లో మంచిగా ఫ్రెష్గా స్టోర్ చేసుకోండి అని. అండ్ ఇవే నేను చెప్పిన ఒక ప్లాస్టిక్ గార్లాండ్స్ అనమాట. సో ముందు రోజే నేను అవి వాష్ చేసుకొని డ్రై చేసి పెట్టేసుకున్నాను కవర్లోని. సో నీట్గా ఉంటాయి కదా ఆ రోజుకి అన్నట్టుగా అవి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టేశాను. ఎలా ఉంది సింపుల్ decor? దీన్ని decor అని కూడా అనరేమో కదా. సో ఇప్పుడు చాలామంది చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారు, బట్ నాకున్న దాంట్లో నేను ఇలా చేసుకున్నాను and I'm happy. And next వచ్చేసి ఇక్కడ నేను పీటలు మార్నింగే మనం కావాల్సిన పీటలు ఇవన్నీ కూడాను మార్నింగ్ తీసుకుంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను రాత్రే అందుకనే స్నానం చేసుకున్నాను అనమాట. మళ్ళీ పీట మీద అంతా కూడా ముట్టకూడదు కదా, సో అందుకనే స్నానం చేసుకొని నైట్ చేయాల్సిన పనులన్నీ ఇట్లా చేసుకుంటాను అనమాట. సో పీటలనే కాదు, ఇంకా పెద్ద పెద్ద ప్లేట్స్ అట్లాంటివి ఉంటాయి కదా, మనం పులిహోర కలుపుకునేటివి అలాంటివి. సో అలాంటివి ఏమున్నా కూడాను మార్నింగ్ అవన్నీ తీసుకోకుండాను హడావిడి లేకుండా ఈవినింగే ఇట్లా అన్నీ తీసుకొని సిల్వర్ కానీ వెండి వస్తువులు అవన్నీ కూడాను బయటకు తీసి పెట్టుకున్నాను అనమాట. ఇది నా కొత్త పీట, ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను ఈ పీటలో ఈ పీట మీద వరలక్ష్మి వ్రతం చేయడము. సో ఈ పీట ఓన్లీ వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి, లేదంటే దీపావళికి ఇలాంటి అకేషన్స్కి యూజ్ చేయడానికి ఈ పీఠంని నేను రెడీ చేసుకున్నాను మెజర్మెంట్స్ తోటి. సో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇవన్నీ ఇట్లా పక్ ఏవైతే అవసరమో ప్లేట్స్, స్టూల్స్, ప్లేట్లు అవన్నీ కూడా ఇట్లా పక్కకు పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏవైతే నానబెట్టాల్సినవి ఉంటాయో నెక్స్ట్ రోజుకి అవసరమైనవి మన ప్రసాదాలకి అవి కూడా నేను రాత్రే సోక్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ముఖ్యంగా మనం తాంబూలం ఇచ్చుకుంటాం కాబట్టి కొంపు శనగలు అండ్ అలానే రేపు గారెలు చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి మినపప్పు, ఈ రెండు అయితే మస్ట్ అండ్ షుడ్గా అందరూ చేస్తారు కదా ప్రసాదం గారు. సో అందుకని అవి కూడా నానబెట్టుకుని పెట్టుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే పులిహోర పేస్ట్కి మనం చింతపండు గుజ్జు యూస్ చేస్తాం కదా, అది కూడా నేను నైటే చేసి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. సో ఈసారి అయితే అట్లా చేయలేదు, మార్నింగే చేద్దామని అదేమీ చేయలేదన్నమాట. అండ్ నెక్స్ట్ రేపు ఏవైతే బట్టలు వేసుకోవాలో అవి కూడా పక్కకు తీసి పెట్టుకున్నాను. సో ఇలా ముందు రోజు ఇలా మనం చేసుకుంటే పూజ అనేది చాలా హ్యాపీగా ఏ హడావిడి లేకుండా మనం ఇలా చేసుకోవచ్చు అన్నమాట. సో నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మన వరలక్ష్మి వ్రతం వీడియో వచ్చేస్తుంది. నేను ఎలా చేసుకున్నాను మా ఇంటి వరలక్ష్మి వ్రతం అనేది చూసేద్దాం, ఓకేనా? మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. Until then bye, take care and keep smiling guys. Please subscribe.